Welcome to IBTV. Siddhavatam మండలం మాధవరం-1 గ్రామంలో జేఏసీ ఆధ్వర్యంలో కొనసాగుతున్న రిలే నిరాహార దీక్ష 7వ రోజుకు చేరుకుంది. ఈ దీక్షకు బుధవారం రాజంపేట తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చమర్తి జగన్మోహన్ రాజు సంఘీభావం తెలిపారు. దీక్షా ప్రాంగణాన్ని సందర్శించిన ఆయన జేఏసీ నాయకులతో, సభ్యులతో మాట్లాడి వారి డిమాండ్లను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జగన్మోహన్ రాజు మాట్లాడుతూ సిద్ధవటం ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా జేఏసీ నాయకులు చేపట్టిన దీక్షలను పరిగణలోనికి తీసుకుని ప్రజాభిప్రాయాన్ని జేఏసీ నాయకులతో కలిసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్తారని చెప్పారు. ప్రజల సమస్యలపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించేలా కృషి చేస్తారని తెలిపారు. 7వ రోజు దీక్షకు సంఘీభావంగా ఎస్ రాజంపేట కోలాటం కళాకారులు తమ ఆటపాటలతో దీక్షా ప్రాంగణాన్ని ఉత్సాహంగా మార్చారు.
అమ్మా, మీరంతా లైన్ గా రండి, ఒకసారి రండి, ఫస్ట్లో ఉండాలి, రండి. వెనకుండే చూడమ్మా. మా దయచేసి అందరూ తీసుకోవాలి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు తీసుకొని సైడ్కి ఉండండి.
రాండి మా, ఇటు బస్ సైడ్ రండి మా.
మీ పిల్లలు కూడా
రామా రామ రామ, వచ్చేయమ్మా. ఏ.
మీ ముగ్గురికి ఇస్తాము, కొద్దిసేపు ఉండండి. ఒకసారి అందరూ గ్రూప్.
ప్రతి పార్లమెంటు కేంద్రాన్ని జిల్లా కేంద్రం చేయాలని ఒక తలంపుతో ఒక పద్ధతి ప్రకారం పోవాల్సినటువంటి ప్రభుత్వం పద్ధతి తప్పి పార్లమెంటు కేంద్రాన్ని జిల్లా కేంద్రం చేయకుండా ఇంకో రకంగా వెళ్తూ కాస్త అసమగ్రంగా జరిగినటువంటి పరిస్థితి.
టిప్ టిప్ ఇట. అది ఈ పక్క రానియా.
ఆ తప్పును సరిదిద్దడానికి ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించింది. మంత్రివర్గ ఉపసంఘానికి ఈ సిద్ధవటం ప్రజల ఆకాంక్షను వీరైతే ఏదైతే కోరుకున్నారో మాకు కడప దగ్గరగా ఉంటుంది, రాయచోటి కేంద్రం అయితే కనుక చాలా దూరం, 60-90 కిలోమీటర్లు, అందులో కొండలు దాటాలి. కొండలు దాటిన తర్వాత జిల్లా కేంద్రానికి మాకు అనుబంధం తగ్గిపోతుంది, కాబట్టి మేము కడపలోనే ఉంటామని అంటున్నారు. వీళ్ళకి సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తూ మీ ఆకాంక్షలన్నింటినీ కూడా నేను ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తాను. మేము అందరం కూడా ఈ జిల్లాలకు సంబంధించి ఒక ముఖ్యమంత్రి గారిని కలవబోతున్నాం. ఆ సమయంలో వీలైతే కూడా అపాయింట్మెంట్ తీసుకొని జేఏసీ తరఫున మిమ్మల్ని కూడా నేను కల్పించడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేస్తూ, మీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క ఆకాంక్షలు అవసరాలను దృష్టిలో పెట్టుకొని మీ అందరికీ కూడా నేను సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాను.